నమస్కారం, SSC SITI NEWS కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్. అబ్దుల్లాపూర్ మేట్లో కాటమయ్య రక్షణ కవచం పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రి పొన్నం ప్రభాకర్. స్మార్ట్ సిటీ మిషన్ పొడిగింపు సందర్భంగా హోంశాఖ సహాయ మంత్రిని సన్మానించిన కార్పొరేటర్లు. వ్యవసాయంలో పప్పు దినుసుల పంటను తక్కువ చేయడంతో ఆకాశాన్ని అంటుతున్న పప్పు దినుసుల ధరలు. మృతుల కుటుంబాలను పరామర్శించిన యాప్ టీవీ అధినేత పాడి ఉదయానందరెడ్డి. విలాసాగర్ గ్రామంలో ఆర్టీసీ డ్రైవర్ శ్రమదానం. జమ్మికుంట మైసమ్మ గుడి దగ్గర టాక్సీ డ్రైవర్ల ప్రత్యేక పూజలు. జమ్మికుంటలో పేకాట రాళ్ల అరెస్ట్. అబ్దుల్లాపూర్ మెట్లో కాటమయ్య రక్షణ కవచం పంపిణీ కార్యక్రమంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో కలిసి మంత్రి పొన్నం ప్రభాకర్ పాల్గొన్నారు. మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ, గీత కార్మికుడిగా గౌరవ ముఖ్యమంత్రి చేత ఈ కార్యక్రమాన్ని రూపొందించుకోవడం నాకు జీవితంలో ధన్యమైంది. గౌడ కులం నుంచి ఇదే వృత్తి నుండి వచ్చిన గీత కార్మికుల కుటుంబాల్లో ప్రమాదవశాత్తు కొంతమంది చనిపోవడం, మరికొంతమంది అంగవైకల్యం వల్ల ఆ కుటుంబాలు అస్తవ్యస్తం అవుతున్నాయి. అంగవైకల్యంలో చికిత్స తీసుకునే పరిస్థితిలో కూడా లేకుండా పోయింది. ప్రభుత్వ పక్షాన, ప్రజాపాలన పక్షాన, ముఖ్యంగా కుల వృత్తులు చేసుకునే గీత కార్మికుల పక్షాన కుమ్మరి, కమ్మరి, వడ్రంగి ఇలా అన్ని కుల వృత్తులకు ప్రాధాన్యత ఇస్తున్నాం. వనం అంతరించిపోతోంది. రాష్ట్ర ప్రభుత్వ పక్షాన, అటవీ శాఖ పక్షాన కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మొక్కలు నాటుతున్నా దానివల్ల ఆక్సిజన్ వస్తుంది కానీ ఆదాయం రావడం లేదు. కానీ ఆదాయం వచ్చి ఈత, తాటి మొక్కలు నాటితే ప్రకృతి రీత్యా మొక్కలు నాటినట్లు ఉంటుంది, ఆదాయం కూడా వస్తుంది. భవిష్యత్తులో ఈజీఎస్తో పాటు ఇతర పథకాల ద్వారా ఈత, తాటి మొక్కలు నాటడానికి ప్రాధాన్యత ఇవ్వాలని కోరుతున్న ప్రభుత్వ స్థలాలు, హైవేలు, రోడ్లు, ప్రాజెక్టుల దగ్గర తాటి, ఈత చెట్లు పెంచేలా ముఖ్యమంత్రి ఆదేశాలు ఇవ్వాల్సిందిగా హృదయపూర్వకంగా కోరుతున్నా. ప్రమాదవశాత్తు చనిపోయిన గీత కార్మికుల కుటుంబాలకు ఇచ్చే ఎక్స్గ్రేషియా బకాయిలు 7 కోట్ల రూపాయలు విడుదల చేయాలని కోరుతున్నారు.
గ్రామీణ ప్రాంతాల్లో ప్రభుత్వ స్థలాల్లో గతంలో జీవో 561తో పాటు కోటి వెలుగుల పథకం కార్యక్రమం ఉండేది. గ్రామాల్లో కాటమయ్య ఇంకా ఏదైనా పేరు మీద 5 ఎకరాల స్థల సేకరణ చేసి గీత కార్మికుల సొసైటీలకు ఇవ్వాలని కోరుతున్నారు. వృత్తి చేసుకునే గీత కార్మికులకు మోపెడు వాహనాలు ఇవ్వాలని విజ్ఞప్తి చేశారు. కల్లుగీత వృత్తి నామోషి కాదు. పట్టణాలు, హైవేలు, మున్సిపాలిటీలలో కళ్ళు కేఫ్ లేదా బార్లు ఏర్పాటు చేసేలా ముందుగా ప్రతి నియోజకవర్గానికి ఒకటి అనుమతి ఇవ్వాలని కోరారు. ఈ వృత్తిలో మార్పు తీసుకురావాలి. తాటి చెట్ల నుండి పడకుండా ప్రాణాలు రక్షించుకున్న తర్వాత మీ బిడ్డగా, బలహీన వర్గాల ప్రతినిధిగా మన హక్కుల కోసం కుల వృత్తులకు కాపాడుకోవడానికి ముఖ్యమంత్రి సానుకూలంగా ఉన్నారు. బీసీ కులాల అభివృద్ధిలో భాగంగానే అనేక కార్పొరేషన్లు ఏర్పాటు చేశాం. కులగణన కోసం శాసనసభలో తీర్మానం చేశాం. ఇందుకోసం 150 కోట్ల రూపాయలు కేటాయించి ముందుండి తీసుకుపోతున్నాం. అన్ని కులాల సంక్షేమం కోసం ఈ ప్రభుత్వం పాటుపడుతుంది. గౌడ బిడ్డగా, గీత కార్మికుల బిడ్డగా ఈ అంశాలను పరిగణలోకి తీసుకోవాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కోరారు.
వారందరూ ఎలా పనిచేస్తుందో ప్రత్యక్షంగా ఉపయోగించి చూపిస్తారు. అక్కడ ఒక 10 నిమిషాలు వాళ్ళతో ముచ్చట్లు పెట్టినాక స్టేజ్ మీదకి వస్తారు.
కొంచెం వెనక్కి పెట్టు.
రక్షా కవచాన్ని గీతా కార్మికులకు ఇవ్వడానికి, భవిష్యత్తులో గీతా కార్మికులు తాటి చెట్టు నుంచి పడి చనిపోయినారు అనేటువంటి వార్త ఉండకుండా తెలంగాణ రాష్ట్రంలో చేయాలని ఈ కార్యక్రమం ద్వారా సేఫ్టీ మోకును ఇవ్వడానికి విచ్చేసినటువంటి గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారికి ఈరోజు ఈ కార్యక్రమాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారి చేతుల మీద నుంచి ప్రారంభించుకునేటువంటి కార్యక్రమం రూపొందించినటువంటి సందర్భంగా నాకు జీవితంలో ఒక ధన్యమైందని ఈ సందర్భంగా నేను భావిస్తాను. ఎందుకంటే ఆ వృత్తి నుంచి వచ్చినాం, ఆ కులం నుంచి వచ్చినాం, మా వాళ్ళ ప్రాణ నష్టాలు జరుగుతూ ఉంటుంటే గ్రామాలకు వెళ్ళినప్పుడు అన్ని రాజకీయ నాయకులు కూడా కొంతమంది చనిపోతురు, కొంతమంది భవిష్యత్తులో వృత్తికి పనికి రాకుండా మంచం మీద పడితే ఆ కుటుంబం మొత్తం అస్తవ్యస్తంగా మారిపోయినటువంటి పరిస్థితి. జీవితకాలం అంగవైకల్యం అయితే ప్రాణం పోయి జీవితకాలం అంగవైకల్యంతో ఆరోగ్యంగా మరి వైద్య చికిత్స కూడా చేసుకునేటువంటి ఇబ్బంది ఉండేటువంటి పరిస్థితులలో ఈరోజు 2-3 అంశాలను మన తెలంగాణ ప్రభుత్వం పక్షాన, ప్రజాపాలన పక్షాన, ముఖ్యంగా కులవృత్తి చేసుకునేటువంటి గీతా కార్మికులు ఈ వృత్తి బాగుంటే కుండలు అమ్మేటువంటి కుమ్మరి వాళ్ళు కావచ్చు, కమ్మరి వడ్రంగి కావచ్చు, అనేకమైనటువంటి కులాలకు సంబంధించి చేయూత వాల్యూ అడిషన్గా ఆ వృత్తులన్నీ కూడా బతికేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇందులో కావలసిన ప్రధానమైన 2-3 అంశాలు, ఒకటేమో రాను రాను వనం అంతరిస్తూ ఉంది. ఆ అంతరించే వనంలో రాష్ట్ర ప్రభుత్వం పక్షాన, అటవీ శాఖ పక్షాన అనేక లక్షల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మొక్కలు నాటుతూ ఉన్నాం. ఆ మొక్కల వల్ల ఆక్సిజన్ వస్తూ ఉండొచ్చు, కానీ ఆదాయం వస్తలేదు. మనం ఆదాయం వచ్చే తాటి ఈత మొక్కల్ని పెట్టినట్టయితే ప్రకృతి రీత్యా మొక్కలు నాటినట్టు, దాని తరువాత మట్టతో సహా ప్రతి వస్తువు ఈరోజు ఆదాయం వచ్చేటువంటి ఒక అవకాశం ఉన్న మొక్కగా దీన్ని నాటడంలో భవిష్యత్తులో ఆ ఈజీఎస్ కావచ్చు, ఇతరత్ర ప్రభుత్వ పథకాల ద్వారా ఈ మొక్కలు నాటేటువంటి ఒక కార్యక్రమానికి తాటి ఈత వన ప్రాధాన్యత ఇవ్వాలని సందర్భంగా నేను కోరుతా ఉన్నా. అంతేకాదు, ప్రభుత్వ స్థలాలు ఎక్కడెక్కడ ఉన్నాయో, ల్యాండ్ రియల్ ఎస్టేట్ పెరిగినా ప్రభుత్వం కూడా జాగా గుంజుకోలేనటువంటి విధంగా రోడ్లు కావచ్చు, ప్రాజెక్టులు కావచ్చు, ఎక్కడెక్కడైతే ప్రభుత్వ స్థలాలు ఉన్నాయో వాటి దగ్గర మ్యాండేటరీగా తాటి ఈత చెట్లు పెంచే విధంగా ప్రభుత్వం ఆదేశాలు ఇవ్వాల్సిందిగా గౌరవ ముఖ్యమంత్రి గారు హృదయపూర్వకంగా కోరుతా ఉన్నా. దాంతో పాటుగా ఈరోజు
స్మార్ట్ సిటీ మిషన్ పొడిగింపు సందర్భంగా Karimnagar municipal corporation mayor Sunil Rao ఆధ్వర్యంలో కాంగ్రెస్, బీఆర్ఎస్, ఎంఐఎం, బీజేపీ కార్పొరేటర్లు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ను సన్మానించారు. మాజీ డిప్యూటీ మేయర్లు గుగ్గిళ్ల రమేష్, అబ్బాస్ షమీ సహా 30 మందికి పైగా కార్పొరేటర్లు హాజరై బండి సంజయ్కు సన్మానించారు. ఈ సందర్భంగా బండి సంజయ్తో తమకున్న అనుబంధాన్ని పలువురు కార్పొరేటర్లు గుర్తు చేసుకున్నారు. కార్పొరేటర్ స్థాయి నుండి కేంద్ర మంత్రిగా ఎదిగిన నేపథ్యంలో బండి సంజయ్ పడిన కష్టాలను, చేసిన పోరాటాలను ప్రస్తావించారు. తమతో కలిసి కార్పొరేటర్గా పనిచేసిన సంజయ్ కేంద్ర మంత్రిగా కొనసాగడం గర్వకారణమన్నారు. స్మార్ట్ సిటీ మిషన్ గడువును కేంద్రం పొడిగించినందుకు కార్పొరేటర్లంతా బండి సంజయ్కు ధన్యవాదాలు తెలిపారు. కేంద్రంతో మాట్లాడి కరీంనగర్ కార్పొరేషన్ అభివృద్ధికి మరిన్ని నిధులు తీసుకురావాలని కోరారు. సానుకూలంగా స్పందించిన బండి సంజయ్ కరీంనగర్ అభివృద్ధికి నిధులు తీసుకొచ్చే బాధ్యత నాది, అద్దంలా తీర్చిదిద్దే బాధ్యత నాదే అని హామీ ఇచ్చారు. జన్మనిచ్చి తనను ఇంతవాడిని చేసిన కరీంనగర్ను అద్భుతంగా అభివృద్ధి చేసి రుణం తీర్చుకునేందుకు కసితో పనిచేస్తున్నట్లు తెలిపారు.
ఎడ్ల అశోక్ సరిత గారు.
కాబట్టి రాబోయే రోజుల్లో కూడా మీరు ప్లాన్ చేయండి. అందుకే మేయర్ గారు మొన్న ఫోన్ చేసి చెప్పిన, నా ఆలోచన కూడా చెప్పిన నేను, అంటే ఏదో ఒకటి కంపల్సరీ చేయాలి. ఈ 5 ఇయర్స్లో నేను కరీంనగర్ పార్లమెంట్ను వదిలిపెట్టే ప్రసక్తే లేదు. రాష్ట్ర ప్రభుత్వ సహకారంతో, అన్ని పార్టీల నాయకుల సహకారంతో, ప్రజాప్రతినిధుల సహకారంతో ఎట్టి బస్సులో ఈసారి కరీంనగర్ పార్లమెంట్లో ఇలా నా మార్క్ ఎంతో చూపడతా, తప్పకుండా చూపడతా నేను.
100% చూపెడతా. నేను ఆ కసితో ఉన్నా, ఆ ప్లాన్తో ఉన్నా. ఇది నా పేరు కోసమో లేకుంటే గుర్తింపు కోసమో కాదు. కాబట్టి రాబోయే రోజుల్లో కూడా నేను తప్పకుండా సహకరిస్తా. మీరు ప్లాన్ తయారు చేయండి. మళ్ళీ ప్లాన్ తయారు చేసి అయ్యే ప్లాన్ తయారు చేయండి. ఎందుకంటే మీకు తెలుసు, కేంద్ర ప్రభుత్వము నేరుగా ఒక్క పైసా కూడా ఇవ్వరాదు. కేంద్ర ప్రభుత్వము డైరెక్ట్ ఎవరికైనా కార్పొరేషన్ కానీ ఒక నియోజకవర్గాన్ని కానీ నేరుగా ఒక్క పైసా కూడా ఇవ్వరాదు. ఏదైనా రాష్ట్ర ప్రభుత్వం అప్రూవల్ ఉంటేనే, రాష్ట్ర ప్రభుత్వం సహకారం ఉంటేనే కేంద్రము నేరుగా నిధులు ఇచ్చే అవకాశం ఉంటుంది. అది అమృత్ కానీ స్మార్ట్ సిటీ కానీ ఏదైనా కానీ రాష్ట్ర ప్రభుత్వం యొక్క ప్రపోజల్స్ పంపిస్తే దాన్ని కేంద్రం దగ్గర మా వంతుగా మేము తప్పకుండా కొట్లాడో ఏదో విధంగా దాన్ని శాంక్షన్ చేసే బాధ్యత మాది ఉంటుంది. అట్లా ఇచ్చారంటే కరీంనగర్ మొత్తం అద్దెలెక్క మెరిపిద్దురు ఇప్పటి వరకు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం కూడా ఉంది, రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా ఏర్పడ్డది. సరే, నిధుల కొరత ఉన్నప్పుడు కూడా, గతంలో కొరత ఉంటే ఇప్పుడు కొరత ఉన్నప్పుడు కూడా నేను ఆ జోలికి పోను, వాళ్ళతో కూడా మాట్లాడతా. నేను ముఖ్యమంత్రి గారి స్థాయిలో కూడా నేను మాట్లాడేటువంటి అవకాశం ఉంది కాబట్టి నేను మాట్లాడతా. ఈసారి జనరల్ బాడీలో ఒక మంచి చర్చ జరపండి. మీకున్నటువంటి అనుభవాలు, మీకున్న ఆలోచనను మేయర్ గారు చెప్పండి. మీరు ఒక ప్లాన్ తయారు చేయండి. రాష్ట్ర ప్రభుత్వం నుంచి అప్రూవల్ చేసుకునే బాధ్యత పొన్నం ప్రభాకర్ గారు కలిసా, నాకేం పొన్నం ప్రభాకర్ కలిసా, గంగుల కమలాకర్ గారు కలిసా, అందరినీ కలిసా. అందరం కలిసి మీ కార్పొరేషన్, మన ఈ కార్పొరేషన్లో మీరు ఏ విధంగా ప్లాన్ చేస్తారో ఆ ప్లాన్ మాకు ఇవ్వండి. ఆ ప్లాన్ ప్రకారం మేము నిధులు తీసుకొచ్చే బాధ్యత మాది. స్కీమ్స్, అనేక స్కీమ్స్ ఉన్నాయి, కొత్త కొత్త స్కీమ్స్ కూడా రాబోతున్నాయి. ఆ స్కీమ్స్లో కూడా మన కరీంనగర్ కార్పొరేషన్ పెట్టే బాధ్యత నాది. నేను మీ ఓని, నేను మీ మనిషిని. నేను ఇప్పుడు అన్ని పార్టీలకు సమానంగా ఉండాల్సిన బాధ్యత నా మీద ఉంది. అట్లా చూస్తా ఉంటాను నేను.
నాయి బ్రాహ్మణ హుజూరాబాద్ నియోజకవర్గ కమిటీ ఆధ్వర్యంలో నిరుపేద నాయి బ్రాహ్మణ కుటుంబానికి 50 కిలోల బియ్యాన్ని అందజేశారు. కరీంనగర్ జిల్లా వీణవంక మండలంలోని వల్బాపూర్ గ్రామానికి చెందిన కొత్తగట్టు సదయ్య కుమార్తె సముద్రాల మౌనిక చనిపోయినందున వారి కుటుంబానికి 50 కిలోల బియ్యాన్ని అందించడం జరిగింది. అలాగే ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. అబ్బాయి శ్రీహన్, అమ్మాయి సాన్వి ఉన్నారు. తల్లి చనిపోవడంతో ఇద్దరు పిల్లలు అనాథలయ్యారు. ఈ నిరుపేద కుటుంబానికి దాతలు పెద్ద మనసు చేసుకుని వారికి ఆర్థిక సాయం చేయాలని మా మనవి. PhonePe number 9989699776. Jampala Ritesh, Huzurabad నియోజకవర్గ అధ్యక్షులు తుముల శ్రావణ్, ప్రధాన కార్యదర్శి 9550000844 నంబర్ పంపగలరు. ఈ కార్యక్రమంలో నాయకులు జంపాల రితేష్, సమ్మెట సారయ్య, తూముల శ్రావణ్, మురహరి రాజు, నారాయణదాసు, కార్తిక్, విజిగిరి శ్రీనివాస్, మురహరి అనిల్, సమ్మెట అచ్యుత్ తదితరులు పాల్గొన్నారు.
జమ్మికుంట మండలంలోని శంభునిపల్లి గ్రామంలో పేకాట ఆడుతున్న పేకాట రాళ్లను పోలీసులు అరెస్టు చేశారు. జమ్మికుంట మండలం శంభునిపల్లి గ్రామ శివార్లో జమ్మికుంట పోలీసులు పేకాట స్థావరంపై శనివారం సాయంత్రం దాడులు నిర్వహించి 9 మందిని అదుపులోకి తీసుకున్నారు. వారి వద్ద నుండి 16,510 రూపాయలను స్వాధీనం చేసుకుని అనంతరం పోలీస్ స్టేషన్ కు తరలించి వారిపై కేసు నమోదు చేసినట్లు జమ్మికుంట పోలీసులు తెలిపారు. కాగా గత కొంతకాలం క్రితం ఇదే గ్రామంలో పోలీసులు దాడులు చేసి పేకాట రాయుళ్లను అరెస్ట్ చేయడం గమనార్హం. జమ్మికుంటలో ఘనంగా దారిమైసమ్మ వేడుకలు టాక్సీ డ్రైవర్లు నిర్వహించారు. ఆషాఢ మాసం మొదటి వారం ఆదివారం రోజున జమ్మికుంట పట్టణంలోని car taxi drivers and owners association ఆధ్వర్యంలో జమ్మికుంట నుండి హుజూరాబాద్ వెళ్లే దారి ఇందిరానగర్లో గల దారిమైసమ్మ గుడి వద్ద కార్యక్రమాన్ని ఘనంగా టాక్సీ డ్రైవర్ అండ్ ఓనర్స్ నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జమ్మికుంట పట్టణం నుండి సుదూర ప్రాంతాలకు పగలనక రాత్రనక రోడ్డు వెంట వెళ్లే క్రమంలో ఎలాంటి ప్రమాదాలు సంఘటనలు జరగకుండా ఎల్లవెళ్లా దారి మైసమ్మ కాపాడుతుందని, అందుకు దారి మైసమ్మ తల్లికి గొర్రె పొట్టేలను బలి ఇచ్చి మొక్కు తీర్చుకున్నామని సంతోషం వ్యక్తం చేశారు. జమ్మికుంట పట్టణంలోని car drivers and owners association union president Yamsani Shankaraiah, vice president Macherla Vinay, కార్యదర్శి జంగిలి సుధాకర్, సహాయ కార్యదర్శి ఎండి రఫీక్, వీరితో పాటు drivers and owners Bairu Satyanarayana, Racha Ravikrishna, hotel Ravi, MD Saleem, MD Akbar, don Seenu, Bata Srinu, just Srinu, అలాగే మల్యాల తిరుపతి, చెల్పూర్ సారయ్య డ్రైవర్లు తదితరులు పాల్గొన్నారు. కేశవపట్నం మండల కేంద్రం నుండి రేషన్ బియ్యం తరలిస్తుండగా పోలీసులు పట్టుకున్నారు. శంకరపట్నం మండలం కేశవపట్నం శివార్లో ఆటోలో తరలిస్తున్న రేషన్ బియ్యాన్ని పట్టుకున్నట్లు కేశవపట్నం ఎస్ఐ లక్ష్మారెడ్డి తెలిపారు. యాదాద్రి భువనగిరి జిల్లాకు చెందిన ధరావతు పాండు, ధరావతు శ్రీను, ధరావతు చాందులు ఆటోలో గ్రామాల్లో అల్లం ఎల్లిగడ్డ విక్రయిస్తూ రేషన్ బియ్యాన్ని సేకరిస్తున్నారు. మండలంలోని వంకాయగూడెం శివార్లో నివాసం ఉంటున్న వీరు మండలంలోని వివిధ గ్రామాల్లో బియ్యం సేకరించి శనివారం రాత్రి ఆటోలో వంకాయగూడెంకు తరలిస్తుండగా కేశవపట్నం శివార్లో ఆటోలో తరలిస్తున్న 18 క్వింటాల రేషన్ బియ్యాన్ని కేశవపట్నం పోలీసులు పట్టుకున్నారు. రేషన్ బియ్యంతో పాటు ఆటోను సీజ్ చేసి కేసు నమోదు చేసినట్లు కేశవపట్నం ఎస్ఐ లక్ష్మారెడ్డి తెలిపారు. జమ్మికుంట నుండి కుందనపల్లి వెళ్లే ఆర్టీసీ డ్రైవర్ విలాసాగర్ వద్ద పైప్ లైన్ వేసిన డ్రైనేజీ చెడిపోవడంతో తానే స్వయంగా శ్రమదానం నిర్వహించి ఆ గుంతను పూడ్చివేశారు. విలాసాగర్ గ్రామ నడిబొడ్డున ఉన్న వాటర్ పైప్ లైన్ ధ్వంసం కావడంతో భారీ వాహనాలు వెళ్లడానికి తీవ్ర అంతరాయం కలుగుతున్న స్థానికంగా ఉన్న అధికారులు పట్టించుకోకపోవడంతో తీవ్ర ఇబ్బందులు పాలవుతున్నారు.
ఆ మార్గం గుండా నడిచే ఆర్టీసీ బస్సు డ్రైవర్ ఇది చూడలేక తానే స్వయంగా ధ్వంసమైన డ్రైనేజీపై మట్టి కుప్పలు వేసి శ్రమదానం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆర్టీసీ డ్రైవర్ మాట్లాడుతూ ఈ మార్గం గుండా వెళుతున్నప్పుడు ప్రమాదవశాత్తు ఆ గుంతలో బస్సు దిగినట్లయితే తీవ్ర ఇబ్బందులకు లోనవుతామని, అలాంటి పరిస్థితులు ఇతరులకు రాకూడదనే ఉద్దేశంతోనే తానే స్వయంగా శ్రమదానం చేసి డ్రైనేజీ మరమ్మతు చేయడం జరిగిందని పేర్కొన్నారు. డ్రైవర్ చేసిన మంచి పనికి గ్రామంలోని గ్రామస్తులతో పాటు ఆర్టీసీ బస్సులో ప్రయాణించే ప్రయాణికులు అభినందనలు తెలిపారు.
ఊరోళ్ళు లేదు, ఊరోళ్ళు లేదు.
అది ఎంతున్నా మోరాడు 2 నెలలు అయితే చెప్పవాడు ఇలానే బండ్లు పెడతారు, ఇలానే తీసులే.
ఓకే, చెప్తాపా, గ్రామ పంచాయతీ పేరు చెప్తాపా.
ఆడ పొక్క దగ్గర ఆడ బండలు పెట్టింది. ఈ విధంగా బండ్లు పెడతారు ఇటు అటు ఇలానే ఉంటారు. ఏమైనా వచ్చి చూస్తే అడ్డం పడితే ఎటు పోవాలి?
సారు ఉన్న బోర్డు ఎంత తెరలైతుంది, అటు పత్తి ఉన్నది, దెబ్బ నచ్చి మొత్తం పత్తి ఖరాబ్ అవుతుంది.
ఒక చెట్టు కూడా మండలు కొట్టరు.
కొడతాం లేకపోతే ఇటు ఇటు కూర్చుంటారని నేను వెళ్తాను.
అవి కొట్టే.
అట్లా ఉంచామేనే ఉంచుతాను, లేదా కొడతాను.
వ్యవసాయంలో రైతన్నలు పప్పు దినుసుల పంటను పండించడం తగ్గించడంతో పప్పు ధరలు రోజురోజుకు పైపైకి పోతున్నాయి. హుజురాబాద్ నియోజకవర్గంలోని రైతులు ఒకప్పుడు కందిపప్పు, పెసరపప్పు, మినుములు వీటితో పాటు అనేక రకాలైన పప్పు దినుసులను పండించేవారు. క్రమక్రమంగా వ్యవసాయంలో వస్తున్న మార్పుల ఫలితంగా పప్పు దినుసుల పంటలు వేయడం మానుకొని రైతన్నలు ఎక్కువ శాతం వరి, పత్తి పంటలు వేస్తున్నారు. దీంతో మన దగ్గర ఉత్పత్తి తగ్గడంతో పప్పు ధరల రేట్లు రోజురోజుకు పెరిగిపోతున్నాయి. నిత్యావసర కూరగాయల ధరతో పాటు పప్పులు కూడా ఆకాశానికి ధరలు పెరగడంతో సామాన్యునికి పప్పన్నం కూడా కరువవుతోంది. రీటైల్ ధరలో 150 నుంచి 150 రూపాయలు కందిపప్పు ధరలు ఉండగా ప్రస్తుతం 180 నుంచి 200 ధరలు పలుకుతోంది. రాష్ట్రంలో కూడా పప్పు ధాన్యాల పంట ఉత్పత్తి తక్కువగా ఉండడం వల్ల ధరలు పెరుగుతున్నాయని వ్యాపారులు తెలుపుతున్నారు. మరో 6 నెలల పాటు కొత్త పంట చేతికి వచ్చే వరకు ధరలు తగ్గే అవకాశం ఉండదని, నిరుడు వర్షాభావం వల్ల ఈసారి ఉత్పత్తి దాదాపు 40% పడిపోయినట్లు రైతులు, వ్యాపారులు తెలుపుతున్నారు. కొంతమంది రైతులు వ్యవసాయానికి పప్పు దినుసుల పంట అంతా అనుకూలంగా ఉండదని, ఒకవేళ పప్పు దినుసులను వేసినా చీడపురుగుల వల్ల గానీ క్రిమి కీటకాల వల్ల ఎక్కువ నష్టం కలుగుతుందనే ఉద్దేశంతో పప్పు ధాన్యాలు వేసే పంటల వైపు రైతులు ఆసక్తి చూపడం లేదు. ఇదే తరహాలో జరిగినట్లయితే రానున్న రోజుల్లో ఇతర రాష్ట్రాల నుంచి అధిక మొత్తంలో పప్పు ధాన్యాలను దిగుమతి చేసుకోవాల్సిన వస్తుంది. పెరిగిన ధరలతో పప్పులు తినాలంటే సామాన్య మానవునికి ఇబ్బందికరంగా మారే పరిస్థితులు భవిష్యత్తులో ఎదురయ్యే ప్రమాదం ఉంది. దీన్ని దృష్టిలో ఉంచుకుని వ్యవసాయ శాస్త్రవేత్తలు, వ్యవసాయ అధికారులు గ్రామాల్లోని రైతులకు పప్పు దినుసులు వేయడం వల్ల కలిగే ఉపయోగాలు, వాటి లాభాల గురించి అవగాహన సదస్సులు ఏర్పాటు చేసినట్లయితే వచ్చే పంటలోనైనా రైతులు పప్పు దినుసులపై ఆసక్తి చూపే అవకాశాలు ఉన్నాయని పలువురు పేర్కొన్నారు.
వీణవంక మండలంలోని వల్బాపూర్ గ్రామంలోని ప్రధాన రహదారిపై ఊసరవెల్లి గ్రామస్తులను కనువిందు చేసింది. వీణవంక మండలంలోని వల్బాపూర్ గ్రామంలోని ప్రధాన రహదారిపై ఊసరవెల్లి చెట్లు ఏ రంగులో ఉంటే ఆ రంగులో మారే స్వభావంతో ఆకుపచ్చ రంగులో మారే స్వభావంతో ఆకుపచ్చ రంగులో మారిపోయి రోడ్డు దాటుతూ స్థానిక ప్రజలను ఆకట్టుకుంది. దట్టమైన అరణ్యాల్లో నివసించే ఇలాంటి అరుదైన జంతువులు గ్రామాల్లో కనిపించడం ఆనందంగా ఉందని, దీనికి తోడు ఊసరవెల్లి తన స్వభావ సిద్ధంగా రంగులు మార్చుకుంటూ వెళ్లడం జరుగుతుందని గ్రామ పెద్దలు తెలిపారు. కరీంనగర్ పోలీస్ కళా బృందాన్ని పునఃప్రారంభించాలని సిపికి తెలంగాణ ముదిరాజు జేఏసీ కరీంనగర్ జిల్లా ఉపాధ్యక్షులు కవి గాయకులు గోనెల సమ్మన్న ముదిరాజ్ విజ్ఞప్తి చేశారు. ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో గత 24 సంవత్సరాల క్రితం అప్పటి ఎస్పీ డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన పోలీస్ చైతన్య కళాబృందం ఉమ్మడి కరీంనగర్ జిల్లాలోని అన్ని మండలాలు, గ్రామాల్లో తిరిగి సమాజంలో జరుగుతున్న చెడు సంఘటనలపై పాటలు పాడుతూ, నాటికలు వేస్తూ, నృత్య రూపాలతో ప్రజల అవగాహన కల్పించి చైతన్యపరిచారు. గత కొన్ని రోజులుగా కరీంనగర్ పోలీస్ కళాబృందాన్ని నిలిపివేశారు. ఇంతకు ముందు ఉన్న ఎస్పీ, సిపిలు గ్రామ గ్రామాల్లో పోలీస్ కళాబృందంచే అవగాహన కార్యక్రమాలతో ప్రజల్లో చైతన్యం కల్పించారు. ఎన్నికలప్పుడు ఎన్నికలపైన అవగాహన కల్పిస్తూ సామాజిక రుగ్మతలపైన ప్రతి ఆదివారం మానేరు డ్యాం పైన సాంస్కృతిక కార్యక్రమాలతో సందర్శకులను అలరించి ఆహ్లాదపరిచేవారు. గత కొన్ని నెలలుగా పోలీస్ కళా బృందాన్ని నిలిపివేశారు. పల్లెల్లో అవగాహన లోపం వల్ల యువత డ్రగ్స్, మత్తుమందు, మాదక ద్రవ్యాలకు, తాగుడుకు బానిసలై చెడుదారుల్లోకి వెళుతున్నారు, నేరాలకు పాల్పడుతున్నారు. గ్రామాలలో కన్న తల్లిదండ్రులకు కడుపుకింత తిండి పెట్టకుండా కన్నవారికి మర్చిపోతున్న వాళ్లను నాటకాల ద్వారా చైతన్యపరిచేవారు. పల్లెలలో ప్రజలు పోలీస్ కళాబృందం కార్యక్రమాలను ఆదరించేవారు. నేడు సమాజంలో జరుగుతున్న పరిస్థితులను దృష్టిలో ఉంచుకుని ఇప్పుడున్న ప్రస్తుత కరీంనగర్ సిపి మరలా పోలీస్ కళాబృందాన్ని పునఃప్రారంభించి పోలీస్ కళాబృందం ఆట పాట మాట నాటికలతో పల్లెల్లో, పట్టణాల్లో, పాఠశాలల్లో, కళాశాలల్లో అవగాహన కార్యక్రమాలు చేపడుతూ ప్రజల్లో విద్యార్థిని విద్యార్థులను చైతన్యపరచాలని, సమాజంలో జరుగుతున్న నేరాలు ఘోరాలను తగ్గించే దిశగా పోలీసు కళాబృందాన్ని మరలా పునఃప్రారంభించాలని జిల్లా సిపి కోరారు. వీణవంక మండల కేంద్రంలో పలు మృతుల కుటుంబాలను పాడి ఉదయ్ నందన్ రెడ్డి పరామర్శించారు. హుజురాబాద్ నియోజకవర్గం వీణవంక మండల కేంద్రంలో ఇటీవల పలు అనారోగ్య కారణాలతో చనిపోయిన మృతుల వారి చిత్రపటాలకు ఘన నివాళులర్పించి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ వారి కుటుంబ సభ్యులకు పరామర్శించారు. వారిలో రాయశెట్టి భూదమ్మ, కొండ్రా కాంతమ్మ, గెల్లు ప్రదీప్, ఐత రాజమణి, దాసారపు కనకమ్మ, అబ్దుల్ షకీల్ మండల మైనారిటీ నాయకుడు కుటుంబాలను పరామర్శించారు. కార్యక్రమంలో వీణవంక మాజీ జెడ్పీటీసీ దసారపు ప్రభాకర్, మాడుగురి సమ్మిరెడ్డి, మాజీ సర్పంచ్ ఎల్లారెడ్డి, అమృత ప్రభాకర్, సడి సమిడల్లా ప్రకాష్, మంతెన శ్రీధర్, దసారపు లోకేష్, చందు, అశోక్, ఓరిం అఖిల్, తాళ్లపల్లి కుమారస్వామి, పాస్తం కుమార్, సిరిగిరి శేఖర్, కోరే రాకేష్, మహంకాళి రాజు, అలాగే హరీష్, ధన్రాజ్, తోట్ల రాకేష్, మధు, రాజ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు. వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. అబ్దుల్లాపూర్ మేట్లో కాటమయ్య రక్షణ కవచం పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రి పొన్నం ప్రభాకర్. స్మార్ట్ సిటీ మిషన్ పొడిగింపు సందర్భంగా హోంశాఖ సహాయ మంత్రిని సన్మానించిన కార్పొరేటర్లు. వ్యవసాయంలో పప్పు దినుసుల పంటను తక్కువ చేయడంతో ఆకాశాన్ని అంటుతున్న పప్పు దినుసుల ధరలు. మృతుల కుటుంబాలను పరామర్శించిన యాప్ టీవీ అధినేత పాడి ఉదయానందరెడ్డి. విలాసాగర్ గ్రామంలో ఆర్టీసీ డ్రైవర్ శ్రమదానం. జమ్మికుంట మైసమ్మ గుడి దగ్గర టాక్సీ డ్రైవర్ల ప్రత్యేక పూజలు. జమ్మికుంటలో పేకాట రాళ్ల అరెస్ట్. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వార్తలు మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.